నేను ఎలాగైనా కాపాడతాను. ఇప్పుడు చిన్న మ్యాచ్ ఏమో ఆడ నెంబర్ వన్ కూడా పైకి వెళ్ళి
మాట.
ఆ మధ్యలో ఇద్దరు ఎట్టా బాబా ఇంట్లో.
దించు దించు దించు. స్లోగా బాగా స్లోగా పోయి ఎనిమిస్ ఆడ దిగితే
ఉమ్, సరే.
గన్ ఫైట్ చేసిన ఊరికి టైం వేస్ట్ మనకి ఇంకేం ఆడుతుంది.
ఒకటి రెండు ఆ,
పోతున్నారు చూడు వాళ్ళ దగ్గర ఉంటారు.
ప్రమాదం పొంచుంది.
రెండు కాదు బా. ఏడొక్కడే దిగాడు, ఏడు దెంగతాడు ఊరే.
Watch out!
ఏడు ఏడు దింపరా.
అందరు ఈడికే వస్తున్నారు పాప.
Watch out!
ఒక్కడే దిగించాడు, ఒక్కడే దిగించాడు,
ఇప్పుడు పూ పూ ప్యాక్ ఆడాడదబ్బా.
నేనైతే వాడి కాడికే పోతున్నా చూస్తా.
ఒక్కడే దిగించాడు.
నా గన్ దొరికేసింది.
వస్తే పైన దెంగాలి పైకి. ఒక్కడే దొరికింది ఒరే, ఒక్కడే పైన. నాకు దొరకదు ఇంకా అక్కడ. ఆ, దొరికింది పారా.
గన్ లేదు.
ఆ, దొరికింది పారా.
పైకి ఎందుకు పువ్వు కొట్టేది వచ్చేది పువ్వు వాళ్ళు కొట్టించుకోండి పైకి.
రారా, ఒక్కడే దెంగతరా.
క్యాంపు దిగిన అన్నమాట.
మిద్ది మీద రే. అరే మిద్ది మీదకి వెళ్ళరా. నెంబర్ వన్ ఈజీ కొట్టరా, మిద్ది మీద చూడరా.
Marked a location.
వచ్చ వచ్చా లేడే.
చూడు.
స్టెప్స్ కాడ ఉన్నాడు.
లేకపోతే ఇంక రాబో పైకి రా. తోర్ర ఏ పక్క ఉందో తోర్ర వాడు.
కింద దూకట్టు కింద దూకట్టు కింద దూకట్టు దిగండి దూకి పోతున్నా మాట.
వాడి కింద పోయాడు.
చచ్చిపోయినా రోడు. సూపర్.
ఆ, బాగా కొట్టు దిగారు. నువ్వు నువ్వు పైన పైన తిరుగుతుంటే మాట కొట్టుకున్నావు, దూకి దూకి దిగుకొని పోతుంటే.
బాగా.
వాడిని నీలాంటి వాళ్ళు అని అంటాడు. అటు సైడ్ వాళ్ళ టీం ఉందా? రే నువ్వు ఇటు సైడ్ దూకు మేము కవర్ ఇస్తామని అంటే వాడు దూకిండు వాడు.
పువ్వు నాయకుడు.
వాడు నమ్మి ఇటు సైడ్ దూకిండు, నేను దూకి దిగిన.
ధైర్యం చెప్పి దూకావు.
ఏంటి మరి కాకుండా ఒక్క మ్యాచ్ కూడా కిల్ లేకుంటే నువ్వేమో నీ అనుకుంటా నిన్ను కాపాడుతుంటావు వాడు. తినాలంటే థామ్సన్
సప్లీస్ దొరికాయి.
వస్తున్నావు.
లాస్ట్ మ్యాచ్ ఏమైంది తెలుసా? చూసావు కదా, ఆ పైన ఇద్దరు ఉన్నారు.
నాకు స్కోప్ ఉంటుంది.
ఆ పొగ ఒకటి వెళ్ళిపోయింది, ఈ పొగ ఒకటి వెళ్ళిపోయింది.
నువ్వు ఆపిన మడ్డ అరి అరి
ఇంకా అవడా ఇటు తిరిగి చూసరికి బండి కారు ఆడ మీరు ఆడరు నాకు అర్థం కాలే.
కారు దెంకుడు పోయిండు బావ నా మడ్డ. అట్టట్టు దెంకుడు పోతున్నాడు నా మడ్డ. నేను కరవకుండా ఉంటే స్కూల్
ఇటు సైడ్ రైట్ సైడ్ లో లేకుంటే మనం
వాడు వంశీగడు చెప్పా, అరే
దెక్కపోయావు డైరెక్ట్గా.
కొట్టేద్దాము. ఇటు కనబడుతుంది.
వంశీ నేనే అంటారా మీ ఇద్దరు పోతాం అంటే వంశీ గారికి
కాదు బావ, కాదు బాబు, నేను కనుక కరవకుండా ఉంటే డైరెక్ట్ స్కూల్ దెంకపోయి ఆడ పెట్టేవాడు బండి.
నైన్ ఎం ఉంటారండి ఎవరన్నా?
అట్టెందుకు చేస్తారా?
నువ్వు ఎట్ట చేసేది ఒట్టకాయ? నువ్వు ఎట్ట పోయేది చెప్పు. రూమ్ సైడ్ పోయినావా లేదా? ఆ రూమ్ సైడ్
వెనక ఈ పక్క పెట్రోల్ పోసి వెనక వంశీగడు చెప్పా, ఒరే వద్దురా ఎత్తమాకరా, ఈ పువ్వు నువ్వు బండి ఎక్కితే వంశీ
అంద నేను ఎక్కమని చెప్పలే. వంశీ సేపు వంశీ కాడికి పోపాకు, అవసరం లేదు, బావ దగ్గరికి పో అన్నా నేను. నువ్వు పూకు వంశీ కాడికి పోయి ఎక్కు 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 అంటే పూకు అన్న ఎక్కి దిగినావా?
నేను కొత్తలో బండి ఎక్కితే ఇంక వచ్చేది ఇంకా నేను ఎక్కమని వాడు ఎక్కిది దగ్గరికి వచ్చి ఎక్కిది ఇక్కడ అంటే సరిపోయింది. ఆ పైన ఇద్దరు
వంశీ కాడికి పోయి ఎక్కు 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 అంటే అన్న ఎక్కి దిగిండు అన్నమాట.
నా దగ్గర ఎనిమిస్.
నాకు కాపాడుపో అన్న, కాపాడుపో.
ప్రమాదం పొంచుంది.
ఫస్ట్
ఈ నాలుగు ఇల్లు ఇల్లు ఉంటాయి కదా, వాటి వాటిల్లో ఉన్నారు.
అంటే పోయారు. ఏ రెడీ ఎనిమిది రే
ఇప్పుడుది
రోడ్ మొత్తం వస్తుంది రే.
చీకిస్తా ఉండేవాళ్ళు నాకు ఒకరినప్పుడు
చేస్తారు
చీకిమంటావా? సత్యం తిరుగుతావా?
చేస్తారా
మాట ఊకు వెనక ఇంకో స్క్వాడ్ ఆవిడ
జాగ్రత్త.
ఇటు రండి అందరూ ఒక పక్కకు రండి.
అందరూ మేము ఉండేది
మేము ఆడికొచ్చాము.
ఈ రెడ్డి ఉన్నాడు జాగ్రత్త.
మధ్యలో బిల్డింగ్ ఉంటే అటు ఇటు కవర్ కొడతారు. కార్నర్ బిల్డింగ్ ఉండడం మేము.
వస్తున్నారు.
బాయ్లు వచ్చేసారు బావా.
Watch out! ప్రమాదం పొంచుంది.
షార్ట్ రేంజ్ వీళ్ళు.
ఎట్లా పైకి వెళ్ళిపోయింది. అరే
ఇప్పుడు మనం అడుగు
జాగ్రత్త
వీడి దగ్గర పోయి వీటి కొడతాం అంటే పోయి
లొకేషన్ మార్క్ చేశాను.
లోపల పడతా.
రాకూడదు ఇంకా చెప్తా.
నీ పూకు నువ్వు లెఫ్ట్ లైన్ వేసాను, రైట్ లైన్ వేసాను అన్న ఏందన్న ఇది?
పద పద.
పంపండి మాట.
ఈ పక్క ఎవడు వచ్చాడు.
బాటుగాళ్ళు మనం ఎక్కువసేపు ఈడ ఉంటే దెంగించుకుంటాం. ఇందాక మనం మనం కొట్టిన టీమ్మేట్లతోటి. పంప.
ఈ పక్క బిల్డింగ్ కదా,
వీడు ఏడ క్యాంపు దెంగాడు, వీడు మొక్కలు నా మడ్డ ఏడున్నాడు వీడు అర్థం కాదు.
పక్క పక్క బిల్డింగ్ కదా.
పంప.
ఆ పైకి వెళ్ళారు ఇప్పుడు.
అది త్రీ స్టోరీ.
ప్రమాదం పొంచుంది.
అవును,
ఈ త్రీ స్టోరీలో కూడా ఉన్నారు బావా.
ప్రమాదం పొంచుంది.
లెఫ్ట్ నుంచి రొటేట్ అన్నా
కొడక ఇంకొకసారి తలకాయ పెట్టరా చెప్తా.
బాబా, లెఫ్ట్ నుంచి రొటేట్ వచ్చారు.
రైట్ పోతుందా? రాను నీ పూకు
రే ఈ లెఫ్ట్ కూడా రైట్ లో కూడా ఎవడు వచ్చారు. రొటేట్ అయ్యారు కంప్లీట్.
Watch out!
ఇక్కడ కూడా వచ్చారు.
చూసా.
ఇటు సైడు
Watch out!
ఇక్కడ ఫాల్ బ్యాక్
అయితే మనం ఇటు సైడ్ నుంచి పోయి ఉండాల్సింది.
ఫాల్ బ్యాక్ బోడు దానికి వెళ్ళిపోయాడు, త్రీ స్టోరీ వెళ్ళిపోయాడు కదా. రాన్నాడు పూకు వేలింది రాను నువ్వు. క్యాంపు దిగాడు మెట్ల కాడ. తొందర రావాలి మీరు ఎవరొకరు.
ఆగా ఆగా. తర్వాత ఎగరా. అంతే.
వన్ హెచ్పి వాడుదా ఒక్కడేరా.
బయట తీసుకొచ్చి ఆగండి, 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 ఆగండి.
రానిడ్లే ఇంకాడు. వాడు వాడు పాయింట్ వాడిది, వాడు హెల్త్ పాయింట్ వాడిది. గ్రనేడ్ ఉందా?
ఇక్కడ ఒకడే ఉన్నట్టు.
లంజా కొడక.
తోట అయితే
ఆడ ఇంకో స్క్వాడ్ ఉంది అవతల.
సోలో పోయి.
ఏంది టూ ఎక్స్ కూడా దింగారు నా అన్నమాట.
ఇంకా టూ ఎక్స్ నేను పడేసిన కదా
సప్లీస్ దొరికాయి.
పద పద పద.
టూ ఎక్స్ ఉందా?
నాకు త్రీ ఎక్స్ కావాలి అందుకని. సర్లే ఫైట్ అవుతుందాడా?
మామూలు దొంగల
ఊకు మనల్ని ఏదైనా తెంగేదోళ్ళు.
Help!
రివై రివైవ్ అండి ఒకరు వచ్చి పుష్ అవుతారు నా కొడుకులు.
జస్ట్ మిస్. ఇదేంది ఇది జోన్ వచ్చింది.
తీసుకురా తీసుకురా.
నా కాడ రూమ్ కార్డు ఉంది పోదామా?
పోదాం పోదాం.
వీళ్ళు వస్తారు కదా.
లంజా కొడుకుడు.
వాళ్ళు తిరుగుతారు, ఎప్పుడు తిరుగుతారు.
అయ్యా ఇక్కడ బాటు కట్టు గుండె గుద్దలోకి వచ్చింది రెండు నిమిషాలు నాకు. నా కాడ గ్రనేడ్ లేవు బా, ఉండుంటే నా కొడుకులు వాళ్ళకి గుద్ద పగులు ఒకరికి పోయి పాటికి లేదు గుద్ద ఒకరికి.
పక్క వాళ్ళు ఉన్నారా?
Watch out!
నేను నాకురా.
Marked a location.
నాకా
మేము ఎట్లా వచ్చిందా నీకు?
ఉండి ఉండి
వాడు కిల్లు కూడా అయింది. వాడు వాడు గివప్ ఇచ్చేసిండు. వాడు అయిపోయింది అయిపోయింది గివప్ ఇచ్చేసిండు.
ఇప్పుడు ఒక్కడేనా ఏంది? ఇద్దరు కదా వాళ్ళు.
కారు బాగానే ఉంది, వస్తారు.
ఏ క్యాంప్ పోయాను కాదా?
సప్లీస్ దొరికాయి.
పదరా పద భైరవా
వీడు లూట్ వేసుకుంటూ పోయినా అన్నమాట దారంతా పారుతుండ్రు.
భైరవా పద ఇంకా.
వీళ్ళందరూ నైపేసి దింగిండు కదా స్వామి. అందరూ పూకోళ్ళు దెంగిన అన్నమాట అందరినీ.
ఏంది ఎగురు దూకుతారు?
ఎక్కడ మార్చేరా.
పిడా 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 పిడా
ఏ
నువ్వు నా మాట నాకు బాంబు తిప్పినట్టు తిప్పుతుంటు పూకు.
మంచి దూకుతుంది.
Watch out!
లేదు నేను నుంచి కొడదామని దిగిన.
ఏదో స్వామి బాగా ఇటు తోలుతా.
ఏ ఇంట్లో ఉన్నారా?
డ్రాప్ కాడికి ఇంకో స్క్వాడ్ వస్తుంది.
నా కొడుకులా
ఏడుగుల బడారికి నాకు కావాలి.
ఈ పూకులు కొడుకు నా పైన దెంగుతున్నాడు.
అది ఏం దెంగుతున్నా పక్కకు రా. ఎనిక్రా ఎనిక్రా రివైవింగ్ కూడా ఉండదు ఎనిక్రా.
నావేందో వస్తుండ.
తలకలు కూడా పెట్టలేదు
ఒక్కడే అనుకుంటాడు ఉండదు బగ్గి ఉంది.
బాబా మరి.
అయినా
అరే బండి తిరుగుతాం వచ్చారు తమ్ముడు.
మీరిద్దరు బండి కోరుతాను, మీరిద్దరు బండి వంశీ నువ్వు
డైరెక్ట్ వాళ్ళ కాడికి పోన్నా నీ పూకు.
వాళ్ళు ఇద్దరు ఒకడు అంతే.
ఒక్కడే వాడు.
ఇద్దరే వాళ్ళు, ఇద్దరులో పో.
అడవి డ్రిఫ్ట్లు వేస్తుంది నువ్వు.
తగ్గి
ఎలిమినేషన్ క్రేట్ ని చూశాను.
వచ్చాను ఎవడో ఒకడు వచ్చాను ఫస్ట్ ఇక్కడికి చెప్తాను ఇంకా.
భలే పడ్డాయి వాడికి.
నెత్తి పడింది పైన వాడికి.
ఉండరా కొడదాం, నీడేస్తా
ఏడు కూర్చోను ఏడు కూర్చోన్నాడు.
లొకేషన్ మార్క్ చేశాను.
గ్రెనేడ్ వేయచ్చు.
వేస్తా ఉండు ఒక్క నిమిషం.
ఏ ఒరే ఒకటి దీని వెనక ఒకటి ఎదురు పడుతున్నారు.
ఆడగత్తుకున్నది తేడా ఏడా ఏడా
లొకేషన్ మార్క్ చేశాను.
ఆగురా కొడతా. నా ముట్ట ఉత్సాహం వీడికి,
నా కొడుకు అప్పుడే రేసి వచ్చాను.
నీకు ఉత్సాహం.
ఆడ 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 ఆడే రూమ్స్ నెంబర్ ఫోర్ వెనక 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 ఎవరో ఎవరు నాకేంటి పోరా.
ఒక నాకు
రే డోర్ కట్టి ఆడే రూమ్. అరే రే తమ్ముడు కిందకి రా గేట్ వేసుకో.
ఒరే నా పైన దింగింది ఊర్రా నేడు. ఒరే నా అమ్మడ్డ జస్ట్ మిస్. వాడు వన్ హెచ్పి పోండి, పైకి పోండి.
వంశీ తెంగింది.
నువ్వు
ఏం కాదు పారా పారా
వంశీ
ఆగచ్చు కదా.
ఎంసీ పా.
వన్ హెచ్పి పోండి.
అరే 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 అరే.
వాడు వెళ్ళి ఓట్లు వేసుకున్నాడు. నేను ఇద్దరిని కొడుతున్నాను, తేడా లేకుండా ఇద్దరిని కొడుతున్నాను,
ఏ భయ్ రైట్ అయిపో రైట్ రైట్
ఇద్దరిని కొడుతున్నాను నేను.
రైట్
నేను నేడేస్తున్నాను చెప్పినా కదా.
మిస్ అయిపోయిందిరా.
నేను అప్పటికే పైకి వెళ్ళిపోయి ఫైట్ తీసుకుంటా ఉంటానే. నువ్వు నీ పూకు నువ్వు ఆగు, నువ్వే పప్పు అసలు నేడేయమని చెప్పింది.
గోడ కట్టు ఏ వాడు ఒక పక్క అంటా ఉన్నాడు కదా, వాడే కదా ఒక పక్క అరుస్తా ఉన్నాడు.
ఈడు ఈడు నీకు పైకి వెళ్ళిపోయిండు వాడు రాకెట్ లాగా ముందుకు వెళ్ళిపోయాడు వాడు.
ఏ ఏ
బా వాడు అయి వాడు
పడుకో ఉన్నాడు.
ఎంతసేపు
అయిపోయేవాడు బావ, జస్ట్ మిస్ బావా.
లాస్ట్
పైన ఉన్నాడు బాబు, పైన ఉన్నాడు, పైన ఉన్నాడు, పైన ఉన్నాడు, పైన ఉన్నాడు, పైన ఉన్నాడు.
వాడు పులుగు లేదు మాకు. ఆలు పెట్టు. నువ్వు జరుగుతావు.
గుద్దు గుద్దు బావ నా కొడుకు గుద్దు.
ఆగు ఆగు. నువ్వు కూడా ఉందా నిద్రపోతావు.
వాడు చచ్చిపోయాడు.
Awesome.
వాడు గివప్ ఇచ్చేసి
ఆడు బావ చిన్నగా ఆడు. నీకు
ఓ పక్క వేస్తున్నాను కూడా చెప్పిన నేడు.
అవును. నేడు వేస్తాను అంటే
ఇంక ఇంక చాలాసేపు అవుతుంటే ఇంక వేయలేదేమో అనుకున్నా. పూకు నాకేం తెలుసు
ఈడు గుద్దలోడు వదలలే నేడు ఎంతసేపుడికి.
వాడు
మడ్డ నువ్వు అప్పుడు దిగుతావు కరెక్ట్గా.
ఒరే అట్టే గుద్దు.
కాదన్నా, నేను చర్చ్ నేను చర్చ్ పైన ఉన్నప్పుడు చెప్పావు నువ్వు నేడే గోడదని నీకు చెప్తే అప్పుడు వేసాడు. అప్పుడే ఆ ఎయిర్ ఎయిర్ అంటే చర్చి పైన ఉన్నప్పుడు చెప్పు.
ఏసే
నేను చర్చి పై నుంచి దిగి కిందకు వచ్చి పైకి కింద రోజు పడింది పూకు. అది నేనేం చేసేది చెప్పు.
చచ్చిపోవు.
ఇదేంటి మా దగ్గర ఆటో రీకాల్ అది ఉన్నట్టుంది రేయ్.
నా మాట
సరే మా బావ మనసున్న మారాదన.
వాడి దగ్గర తీసుకుని అంటాడు ఇప్పుడు. అది వదిలే బాబా చచ్చిపోతావు. ఆడ వదిలే బాబా చచ్చిపోతావు.
రే బావ మనసున్న మారాదు.
దాన్ని వదిలి పడిపోతావు, చచ్చిపోతావు.
నువ్వు నీ పూకు పొలాలు పెట్ట మారాదు నా మాట నువ్వు.
వంశన సైగ్గా ఉన్నోడు ఉన్నాడు సైగ్గా. నువ్వే నేడే నేడే పూగు నాకిచ్చావు.
వాడు కరెక్ట్ గానే చేసాడు నువ్వే మడుగు.